నమస్తే, welcome to New TV Telugu. Kinjarapu Rammohan Naidu 26 ఏళ్లకే మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా అతను ఒక అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు. ఇప్పుడు తాజాగా మరో రికార్డు సొంతం చేసుకున్నారు. అదేంటంటే 36 ఏళ్లకే అత్యంత చిన్న వయసులో ఉన్నటువంటి వ్యక్తిగా మోదీ క్యాబినెట్లో కీలకమైనటువంటి మంత్రి పదవి దక్కించుకున్నారు. చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా ఇది మారింది. తెలుగుదేశం పార్టీలో కింజరపు ఫ్యామిలీకి ఉన్నటువంటి గుర్తింపు కానీ, వారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ, కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కలుపుకు వెళ్ళేటువంటి కుటుంబం. తండ్రి రాజకీయాలను వారసత్వంగా అందిపుచ్చుకున్నటువంటి వ్యక్తిగా ఒక మార్క్ అయితే ఆయన సంపాదించారు. ఇటువంటి సందర్భంలో చాలా కీలకమైనటువంటి చర్చ దేశ రాజకీయాల్లో జరుగుతుంది. అదేంటంటే ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ భాగస్వామిగా మారడం, వెళ్ళడం, దానికి సంబంధించి కేంద్ర క్యాబినెట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి స్థానం దక్కించుకున్న వారిలో కింజరపు రామ్మోహన్ నాయుడు, ఆయనకు ఒక చాలా ప్రాముఖ్యత ఉందనే చెప్పాలి. అమెరికాలో బీటెక్ చేసినటువంటి రామ్మోహన్ తర్వాత ఎంబీఏ కూడా పూర్తి చేశారు. తన తండ్రి అనుకోని విధంగా ప్రమాదంలో మృతి చెందడం, తర్వాత తండ్రి ఆశయ సాధన కోసం ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావటం, వేగంగా అడుగులు వేయటం, 2014, 19 రెండుసార్లు ఘన విజయం సాధించినటువంటి రామ్మోహన్ నాయుడు మూడోసారి కూడా భారీ మెజారిటీతో ఘన విజయం సాధించారు. ఇలాంటి సందర్భంలో ఆయన్ను క్యాబినెట్లోకి తీసుకోవటం, ఈ వ్యవహారానికి సంబంధించి రాష్ట్ర రాజకీయాల్లో ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకనంటే ఇప్పుడు ఒక కింగ్ మేకర్గా తెలుగుదేశం పార్టీ మారింది. ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కేంద్ర రాజకీయాల్లో కూడా, ముఖ్యంగా ఆ ఢిల్లీ వేదికగా రాజకీయాల్లో కీలక పాత్ర పోషించబోతున్నారు. ఎందుకనంటే అనూహ్యంగా అత్యధిక సీట్లు దక్కించుకున్నారు. ఇలాంటి సందర్భంలో మోదీ తెలుగుదేశం పార్టీకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూనే నారా చంద్రబాబు నాయుడు ఏది చెబితే అది చేసే విధంగా ఒక రకమైనటువంటి రాజకీయాలు అనూహ్యమైనటువంటి పరిస్థితుల్లో మారిపోయాయి. ఇలాంటి క్రమంలో మొట్టమొదటిసారిగా కేంద్ర మంత్రి పదవి దక్కించుకున్నటువంటి రామ్మోహన్ నాయుడు తన 26 ఏళ్లకే పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసి ఘన విజయం సాధించారు. అప్పటి నుంచి తిరుగులేనటువంటి వ్యక్తిగా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చుకున్నారు. పార్లమెంట్లో మాట్లాడే విధానం కానీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో జరిగిన పరిణామాల నేపథ్యంలో ఎక్కడా కూడా ఎవరిని ఉపేక్షించరు. ఆయన మాట తీరు కానీ, ఆయన వేసే కౌంటర్లు కానీ చాలా హుందాతనంతో ఉంటాయి. ఇలాంటి సందర్భంలో 2014లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రెడ్డి శాంతిపై 1,27,000 ఓట్ల తేడాతో ఆయన మెజార్టీతో విజయం సాధించారు. 2019లో స్వల్ప మెజార్టీ 6,653 ఓట్లు దువ్వాడ శ్రీనివాస్పై వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. తాజాగా జరిగినటువంటి ఎన్నికల్లో తిలక్పై 3,27,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇక్కడ 2014, 19, 2024 ఈ మూడు సార్లు జరిగినటువంటి ఎన్నికలను కనుక మనం పరిశీలిస్తే ఆయన అభ్యర్థి ఎవరైనా సరే ఆయన విజయం మాత్రం చాలా ఈజీగా సునాయాసంగా వచ్చేస్తుంది, ఆయన విజయం సాధిస్తారు అనేది ఆ నియోజకవర్గంలో బాగా బలంగా వినిపించేటువంటి మాట. ఆయన తన తండ్రి రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా హాలిడేస్కి ఆయన స్వగ్రామం వచ్చినప్పుడు అప్పటి నుంచే ప్రజా సమస్యలపై ఒక రకమైనటువంటి సమావేశాలను ఏర్పాటు చేయటం, ప్రజలు ఏ రకమైనటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు, వారికి కావలసినటువంటి అవసరతలు ఏంటి, కల్పించాల్సినటువంటి సౌకర్యాలు ఏంటి అనే దాని మీద హై ఫోకస్ పెట్టి తన తండ్రికి సలహాలు ఇచ్చేటువంటి వ్యక్తిగా మారిపోయాడు చిన్నతనంలోనే. ఇటువంటి సందర్భంలో కేంద్రంలో చాలా కీలకమైనటువంటి పదవి ఆయనకు వస్తుంది, అంటే పోర్ట్ఫోలియో. ఇప్పటి వరకు మనకు అందినటువంటి సమాచారం ప్రకారం అయితే రైల్వే శాఖ కేటాయిస్తారు అనేది. ఏ డిపార్ట్మెంట్ ఇచ్చినా సరే ఒక యువ నాయకుడిగా, ఎందుకంటే 36 ఏళ్లకు కేంద్ర మంత్రి అంటే ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో లేదు. 26 ఏళ్లకే ఎంపీగా 2014, 19 వరుసగా మూడోసారి హ్యాట్రిక్ సాధించారు. ఇలాంటి సందర్భంలో చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. పార్టీలో కూడా కింజరాపు ఫ్యామిలీకి కూడా చాలా ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఉంది వారి ఫ్యామిలీకి. ఇప్పుడున్నటువంటి అచ్చెన్నాయుడుకు, అలాగే ఎర్రన్నాయుడు, rammohan naidu ఇలా. సో ఇటువంటి సందర్భంలో చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. కరెక్ట్ పర్సన్కి మంత్రి పదవి దక్కింది. ఇలాంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ నుంచి గుంటూరు నుంచి విజయం సాధించినటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, ఆయన కూడా మంత్రి పదవి అనూహ్య రీతిలో ఆయన కూడా వచ్చింది. ఇటువంటి సందర్భంలో ప్రధానంగా పార్టీకి మరింత బలం చేకూరుతుంది. రామ్మోహన్ నాయుడికి కేంద్ర మంత్రి పదవి రావటం ద్వారా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి కొన్ని పనులను వేగవంతంగా చేయించుకోవచ్చు. అలాగే ఏదైతే ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించబోతుంది రానున్న రోజుల్లో అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇలాంటి క్రమంలో కింజరాపు rammohan naidu ఆయనకు ఏ బాధ్యత అప్పగించినా ఎక్కడా కూడా తలొగ్గకుండా, ఎలాంటి వివాదాలకు తావు లేకుండా ఆయన కష్టపడి పనిచేసే మనస్తత్వం రామ్మోహన్ నాయుడుది అనేదే ఎక్కువగా వినిపిస్తుంది. ఇలాంటి సందర్భంలో మా New TV Telugu తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు. ముఖ్యంగా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్ర మంత్రి పదవిగా బాధ్యతలు స్వీకరించబోతున్నటువంటి రామ్మోహన్ నాయుడుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న కాలంలో ఎన్నో మంచి సేవా కార్యక్రమాలతో పాటు రాష్ట్రానికి కావాల్సినటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించాలని కూడా మేము కోరుకుంటున్నాం.